ట్రైన్లో ప్రయాణం చేయటం అంటే నాకు చాలా ఇష్టం. అమెరికా వచ్చిన తర్వాత కూడా నేను ఎక్కువ బస్ కన్నా ట్రైన్స్ ఎక్కువ ఎక్కువ ఉంటా. సో ట్రైన్ ఎక్కి ఎక్కినప్పుడల్లా ఏదో ఉయ్యాల్లో ఊగుతున్నట్టు ప్రశాంతమైన జర్నీ ఉంటుంది. సో అమెరికాలో కూడా ఒక ట్రైన్, లార్జెస్ట్ ట్రైన్ కంపెనీ ఒక టాయ్ స్టోర్ అయితే ఉంది. సో ఈరోజు అక్కడికి అయితే వచ్చేసాం. మనకైతే వందే భారత్ ఎక్స్ప్రెస్, సర్కార్ ఎక్స్ప్రెస్, అలాగే గోదావరి ఎక్స్ప్రెస్, జన్మభూమి ఎక్స్ప్రెస్ ఎట్లా ఉన్నాయో అమెరికాలో కూడా ఆమ్ట్రాక్, శాంటాఫే అని కొన్ని ప్రముఖ ట్రైన్ కొన్ని జ కంపెనీస్ ఉన్నాయి. సో ఈ ప్లేస్లో అయితే ట్రైన్ టాయ్స్ అంటారు. సో ఈ స్టోర్ అంతా అమెరికాలో ట్రైన్స్ కంపెనీస్ ఏముంటాయో దానికి కావాల్సిన బొమ్మలు, ఆ టాయ్స్ అని ఇక్కడ దొరుకుతాయి. చిన్నపిల్లలు కూడా ట్రైన్స్ అంటే చాలా ఇష్టం కదా. సో ఈరోజు మనం లోపలికి వెళ్ళిపోయి సో అన్ని రకాల ట్రైన్స్, దానికి సంబంధించిన రైలు బండి, కూబండి అంటాం కదా, సో ఆ టాయ్స్ అన్నీ ఎలా ఉంటాయి ఈరోజు చూసేద్దాం. రాగానే మనకి తాత welcome అయితే చెప్పేశాడు. రండి మీకు అన్ని చూపిస్తాను క్లియర్గా. అబ్బా, ఇక్కడ చూసుకుంటే రకరకాల ట్రైన్ బొమ్మలు చూసారా. ఇవన్నీ వీళ్ళు రియల్గా చేస్తారంట. మంచి క్వాలిటీ మెటీరియల్తో ఉంది. మంచి రెడ్ కలర్లో, బ్లూ కలర్లో. చిన్నపిల్లలు చాలా నచ్చుతాయి. నేను ఇండియాలో లేదప్పుడు ఇక్కడ నుంచి టాయ్స్ కొనుక్కెళ్దాం అనుకుంటున్నా. ఎలా ప్రైస్ ఎంత ఉందో చూద్దాం ఒకసారి. ఈ ట్రైన్ ఏదో బాగుంది రెడ్గా, టెక్సాస్ స్పెషల్ అంట. త్రీ నైంటీ నైన్ డాలర్స్ అంట. నాలుగు వందల డాలర్లు అంటే ముప్పై ఐదు వేలు. ఈ చిన్న బొమ్మ ముప్పై ఐదు వేల. మీకు ఎవరికన్నా కావాలంటే కింద కామెంట్ చేయండి, మీకు పంపిస్తాను నేను. ఒకసారి మీరు పైన చూస్తే చూసా చూడండి, అది కూడా ఒక ట్రైన్ అలా ట్రావెల్ చేస్తూ ఉంది. ఎంత రియలిస్టిక్గా ఈ స్టోర్లో పెట్టాడంటే నిజమైన ట్రైన్ ఎలా వెళ్తుందో అలాగే మనకి ఆ సౌండ్ వస్తా. అండ్ ఇక్కడ ఒక చూసుకుంటే మనం ఈ ట్రైన్ చూడండి, ఇది ఆన్ చేస్తే మనకి పొగొస్తుంది. నార్మల్గా చిన్నపిల్లలకి ట్రైన్ బొమ్మలు అంటే ఇష్టము, కానీ ఇవి ఎంత రియలిస్టిక్ గా ఉన్నాయంటే నిజంగా ట్రైన్ ఉన్నట్టే ఉంది. పొగొస్తుంది, అవి ట్రా ఇట్లా ట్రాక్ మీద రన్ అవుతాయి. అండ్ జస్ట్ అట్లా పట్టుకుంటే ఎంత బరువుగా ఎంత క్వాలిటీ ఉందంటే చూడంగానే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అలాగే ఈ స్టోర్ ఈ స్టోర్లో వీళ్ళు మనకు కావాల్సిన ట్రైన్ టాయ్స్ కానీ ఇట్లా కార్స్ కానీ వీళ్ళు ఇచ్చిన ఆర్డర్ని బట్టి చేస్తారంట. సో ఇట్లా వాక్ త్రూ వెళ్ళిపోయి మీకు ఇంకా రకరకాల ట్రైన్ బొమ్మలు కానీ మిగతా అవన్నీ కూడా నేను చూపిస్తాను. పదండి లోపలికి మనం వెళ్ళి గట్టిగా Break ఇద్దాం.
Just get an idea of how heavy that is. This is the small one. Good one.
Train rates.
ఇక్కడ కనిపిస్తున్నవన్నీ అమెరికాలో చాలా ఇంట్రెస్టెడ్ ట్రైన్స్ ఉంటాయి, కంపెనీస్ అని. చూసారు, Union Pacific, Santa Fe, New York Central, New York Central, Grand అని. అండ్ ఇక్కడ ఆ ట్రైన్స్ తో పాటు చిన్న చిన్న కార్ బొమ్మలు కూడా అయితే దొరుకుతున్నాయి. ఈ కార్లు కూడా ఎంత చాలా క్వాలిటీగా అయితే ఉన్నాయి, చిన్నపిల్లలు చాలా నచ్చుతాయి. యుద్ధానికైతే సిద్ధం అవుదాం. సో మనం ఇక్కడ యుద్ధం చేయడానికి కూడా యుద్ధపు ట్యాంక్స్ తో సంబంధించిన చిన్న చిన్న మిలిటరీ మిలిటరీ కార్లు అయితే ఉన్నాయి. సో మిలిటరీ కార్స్ కూడా చూసారా, చాలా క్వాలిటీగా అయితే ఉన్నాయి. ఇవైతే ఎంతో చూద్దాము. వామ్మో, ఇది నలభై డాలర్లు అంట ఇది. ఓకే, ఆమ్ట్రాక్ ఆమ్ట్రాక్ అనేది అమెరికాలో చాలా fastest train. So Amtrak company సంబంధించిన చిన్న చిన్న టాయ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఆమ్ట్రాక్ కంపెనీ ట్రైన్ టాయ్స్ ఇదంతా మూడు వందల యాభై డాలర్లు అంట, ముప్పై వేలు అండి ఈ చిన్నది. అంటే ఆ బొమ్మ వాల్యూ ఎంత కాస్ట్ ఉందో అది అంత రియలిస్టిక్ గా చిన్న కింద పట్టాలు ప్రతిదీ రైల్ రైల్వే ట్రాక్ ఇంకా ఇంజిన్ అయినట్లున్నాయి. దాంతో పాటు అండ్ ఇక ట్రైన్ లో అన్ని క్యారీ చేసే ట్యాంక్స్, ట్రైన్ ట్యాంక్స్ బొమ్మలు కూడా ఇక్కడ ఉన్నాయి. రకరకాల ట్యాంక్స్ అయితే ఉన్నాయి డిఫరెంట్ సైజెస్ లో. అండ్ పైన కొన్ని గూడ్స్ అన్ని క్యారీ చేయడానికి కావాల్సిన ఆ బొమ్మలు కూడా అయితే ఉన్నాయి. దానికి కావాల్సిన స్పేర్ పార్ట్స్ కూడా అన్ని ఇక్కడ దొరుకుతూ ఉన్నాయి. ఒక ట్రైన్ బొమ్మకి కావాల్సింది ట్రైన్ కింద ట్రాక్ ఎంత ఇంపార్టెంట్, ఇక్కడ ఆ టాయ్స్ కూడా ఉన్నాయి. సో రియల్ గా వీళ్ళు తయారు చేసిన రైల్వే ట్రాక్స్, ఆ ట్రాక్స్ తో పాటు రియల్ గా ట్రైన్ క్రాసింగ్స్ అవుతాయి కదా, ఆ క్రాస్ అయ్యే ట్రాక్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఎంత క్వాలిటీగా ఉన్నాయంటే ఒక ఒక ట్రైన్ ఓన్లీ ట్రైన్ బొమ్మలకు సంబంధించిన స్టోర్ ఇంత పెద్దది చూడడము ఫస్ట్ టైము. వీళ్ళు మనం ఏదైనా ట్రైన్ కావాలని ఆర్డర్ ఇస్తే వీళ్ళు మనకి రియల్గా నీకు ఏ మోడల్లో కావాలో, ఏ కలర్లో కావాలో, ఏ టైప్లో కావాలో వీళ్ళు తయారు చేస్తారు. సో ఇదైతే వాళ్ళ ఎక్విప్మెంట్ మిషన్. ఈ మిషన్ మీద అయితే మనం ఒక నాకు ఒక ట్రైన్ కావాలి, ఈ మోడల్ కావాలంటే దీనిపైన తయారు చేస్తారు. చూసారా, ఇది రియల్ ట్రాక్ లాగా ఈ మెటీరియల్స్, ఈ ఈ రా మెటీరియల్స్ రియల్ ట్రాక్ లాగా ఉంటుంది, దీనిపైన వాళ్ళు తయారు చేస్తారు. అండ్ అక్కడ చూసిన డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చిన్న చిన్న ట్రైన్ ఇంజిన్స్ ఉన్నాయి. ఇది ఒక చిన్న ఇంజిన్స్, కొన్ని ఇంకా పెద్ద లార్జ్ టైప్స్, కొన్ని పెద్ద బోగీస్ లాగా ఉన్నాయి. ట్రైన్స్తో పాటు వీళ్ళు రకరకాల బొమ్మ కార్లు కూడా తయారు చేస్తారు. ఆ కార్లు కూడా మంచి క్వాలిటీ మెటీరియల్తో తయారు చేస్తారు. చాలా క్వాలిటీగా నేనైతే చూశాను. అండ్ ఇటు చూసుకుంటే అవి కొన్ని ఉన్నాయి. అండ్ ఇంకా వాటితో పాటు ఇక్కడ అమెరికాలో వీళ్ళు ఒక రిక్రియేషన్ కోసం వాళ్ళ ఇంట్లో కూడా ఒక రియల్గా చెట్లు, ట్రైన్, ఒక గార్డెన్, కొండ ఇవన్నీ పెట్టుకుని ఒక రియల్గా వాళ్ళు అలా ప్లేస్ చేసుకుంటారు, డెకరేట్ చేసుకుంటారు. ఆ డెకరేటింగ్ సంబంధించిన అన్నీ కూడా చూసారు. ఇక్కడ కింద చూసుకుంటే ఒక ట్రైన్ క్రెయిన్ బొమ్మలు ఉన్నాయి. అండ్ ఒక రియల్గా ఒక టవర్ టవర్స్ ఉన్నాయి. ఈ టవర్ టాయ్స్ ఉన్నాయి. ఇది ఒక బ్రిడ్జ్ కంటే బ్రిడ్జ్ కోసం. అండ్ ఇక్కడ చిన్న చిన్న ఏరోప్లేన్స్ కూడా ల్యాండ్ అవటానికి ఉండేలాగా, అండ్ చిన్న చిన్న పడవలు, ఈ బొమ్మలన్నీ దొరుకుతున్నాయి. అంటే ఈ ట్రైన్ బొమ్మ, చెట్లు, రాళ్ళు, ఒక రియల్గా ఒక మీరే ఒక ట్రైన్ స్టేషన్ కూడా నిర్మించవచ్చు. చాలా అయితే నచ్చింది నాకు ఈ ప్లేస్ అయితే. ఇప్పుడైతే నేను రియలిస్టిక్గా మన దగ్గర ఈ రిమోట్ ఉంది. ఈ రిమోట్తో మనం ట్రైన్ చూసావా, ఇట్లా గంట కొట్ ఇది ప్రెస్ కొట్టగానే మనకు రియల్గా ట్రైన్ సౌండ్ వినిపిస్తుంది. అండ్ కూ కూ అని మనకు ట్రైన్ సౌండ్స్ కూడా వినిపిస్తుంది. అండ్ ఈ బటన్ నొక్కితే మనకి చూసారా ఒక ట్రైన్ అనౌన్స్మెంట్ లాగా. సో ఈ ట్రాక్స్ని మీద మన ఈ రిమోట్తో ప్లే చేస్తే ట్రైన్స్ ముందుకి వెనక్కి కూడా కదులుతాయి. అది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ రిమోట్లో ఇట్లా ఇది వన్ అని ఉంది కదా, ఇది ఫస్ట్ ట్రాక్, ఈ సెకండ్ ఈ సెకండ్ ట్రాక్. చూసారా ట్రైన్ చిన్న కదులుతూ ఉంటుంది. చూడండి ఎంత రియల్గా ఉందో. సో అలా మధ్యలో మనం ఇట్లా వాయిస్ ఇచ్చుకోవచ్చు రిమోట్తో. అండ్ చూడండి, సో అలా మనకి ముందుకే కాదు మధ్యలో ఆపి మనం రివర్స్ కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడు రివర్స్ పంపిస్తున్నాను చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈవెన్ రియల్ ట్రైన్ లాగా మనకు పొగ కూడా వస్తుంది. ఇంట్లో ఇలాంటి సెటప్ ఉంటే చిన్నపిల్లలు చాలా బాగా. అది ట్రాక్ వన్. ఇప్పుడు మనం ట్రాక్ టూ కొట్టి సో సెకండ్ ట్రైన్ కూడా మూవ్ అవుతుంది మనకి. సెకండ్ ట్రాక్ ట్రైన్ మన shift.
We have departed the station. Weather is clear and we have no issues. We're on the move.
So మళ్ళీ మనం రివర్స్ వెళ్దాం.
Dispatcher, approaching our first stop. Getting ready to pick up additional freight.
ఇప్పుడైతే స్టోర్లో ఒక అద్భుతమైన ప్లేస్కి అయితే వచ్చేసాము. ఈ స్టోర్లో మన పైకి ఫ్లోర్ రాగానే ఇక్కడ ఒక ఫ్లోర్ అంతా ఒక రూమ్లో ఒక రియలిస్టిక్గా ఒక ట్రైన్, ఒక కొండలు, బ్రిడ్జెస్తో కలిపి ఒక చిన్న సెటప్ అయితే ఇక్కడ చూస్తున్నాము. సో మన ఇంట్లో కూడా మనం ఈ టాయ్స్ని తీసుకుని మన గార్డెన్లో ఒక మంచి ఒక సెటప్ అయితే చేసుకోవచ్చు. సో రండి క్లియర్గా చూద్దాం. చూసారా రియల్ ట్రైన్ పట్టాలు, అది వెళ్తే ఎలా ఉంది, ఒక బ్రిడ్జ్, బ్రిడ్జ్ కింద అసలు అందమైన ఒక పడవలు అండ్ వాటర్ ఉన్నట్టు ఎంత బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్, కొండల పైన ఉన్నట్టు. ఇవన్నీ ఎలక్ట్రిక్తో రన్ అవుతాయి. అవి ఆన్ చేయగానే మనం అవే పొగొస్తూ ఉండిద్ది, ఇంకా రైలు బండ్లు వెళ్తున్నట్టు సౌండ్స్ కూడా వస్తూ ఉంటాయి. సో దీన్ని మొత్తం మనం చూద్దాం కంప్లీట్గా తిరుగుతా. ఆ రైల్వే ట్రాక్స్ కూడా చూసారా ఎంత రియలిస్టిక్గా పెట్టారు. చెట్లు మధ్యలో గార్డెన్, వాటర్ వెళ్తున్నట్టు. ఇది చూడంగానే నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఎంత క్రియేటివిటీగా ఎంత అందంగా దీన్ని డిజైన్ చేశారంటే చూడండి మీరే. ఇక్కడ చూడండి, ఒక ఇల్లు, ఒక పడవ, ఈవెన్ ఆ ట్రైన్కి లైట్స్ కూడా ఉన్నాయి. అలా ఇంకా ముందుకెళ్దాం. కొండ పైన ఆ ఇల్లులు, కింద ట్రైన్, ఆ చెట్లు, ఎంత ప్రశాంతమైన లైఫ్. ఈవెన్ ఇక్కడ ఒక టన్నెల్ లాగా, టన్నెల్లో నుంచి వాటర్ ఫాల్ పడుతున్నట్టు కూడా ఎంత అందంగా ఉంది. నేను వైజాగ్ వెళ్ళినప్పుడు బొర్రా కేవ్స్ చూశాను, సేమ్ అదే ఫీలింగ్ ఉంది. అలా ట్రైన్లో వెళ్తా ఆ బొర్రా కేవ్స్ లోపలికి వెళ్ళినట్టు ఫీలింగ్ వస్తుంది నాకు కూడా. చాలా నచ్చింది నాకు ఇది ఈ ప్లేస్. ఇంకా చిన్నపిల్లలు ఇక్కడికి వస్తే మాత్రం ఖచ్చితంగా ట్రైన్ బొమ్మ కావాలి అని పక్కా అడుగుతారు. వీళ్ళు కూడా హ్యాండ్ మేడ్ రియల్ మెటీరియల్స్ చేస్తారు. నేనైతే నెక్స్ట్ మా ఫ్రెండ్స్తో వచ్చి ఇక్కడికే Break ఇద్దాం అనుకుంటున్నా. మీకు కూడా ఈ వీడియో ఎలా నచ్చిందో చూడండి, చూసి కూడా మాకు కింద కమెంట్లో మీకు కమెంట్స్తో Break ఇవ్వండి. సో ఇదే మన America's largest train store, rail road బిల్డింగ్లో అయితే ఉంది. సో ఈరోజు లోపలున్న అంతా మనం చాలా బాగా చూపించేసాం కదా. లోపలున్న ఆ టాయ్స్ని చూసి నేనే ఆశ్చర్యపోయాను. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మీరు Break ఇస్తే ఇలాగే ప్రతి వీక్ మీ ముందు ఎంటర్టైన్మెంట్ వీడియోస్తో మేము Break ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. Stay tune guys.